నేషనల్ డిఫెన్స్ ఫండ్ కు తెలంగాణ Congress ప్రజాప్రతినిధులు ఒక నెల వేతనాన్ని విరాళంగా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై భారత సైనిక దాడి జరుగుతున్న వేళ నేషనల్ డిఫెన్స్ ఫండ్ కు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఒక నెల వేతనాన్ని విరాళంగా ఇవ్వాలని డిసైడ్ అయ్యారు.
ఈ దేశమే నా ఇల్లంటూ, అందరూ నా వాళ్ళంటూ, కులం మతం భేదాలను భస్మం చేసేవాడే సైనికుడు. చెడు జరగని, పగ పెరగని, బెదరని గని సైనికుడు, అలుపెరుగని రక్షణ బని చెదరని ముని సైనికుడు. మరణాయుధాలు ఎన్నెదురైనా ప్రాణాన్ని ఎదురు పంపేవాడు ఒకడే ఒకడు, వాడే సైనికుడు. నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.